నమస్తే అండి. మహేష్ బాబు రాజమౌళి మూవీకి సంబంధించినటువంటి అప్డేట్. ఈ సినిమా టైటిల్ ఎప్పుడు పెట్టబోతున్నారు, అదేవిధంగా ఎప్పుడు అనౌన్స్ చేయబోతున్నారు, ముఖ్యంగా ఈ సినిమా బడ్జెట్ ఎంత, దీనికి సంబంధించినటువంటి లెక్కలన్నింటిని గురించి చూద్దాం. ప్రస్తుతం ఇండియన్ ఇండస్ట్రీ మొత్తం ఎదురు చూస్తున్నటువంటి ఏకైక మూవీ ఏదైనా ఉందంటే అది మహేష్ బాబు రాజమౌళి మూవీ అని చెప్పాలి. గ్లోబల్ ట్రాటర్ ట్రాక్ తో హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కుతున్నటువంటి ఈ సినిమాపై ప్రేక్షకులు భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే మేకర్స్ కూడా ఈ సినిమా విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావట్లేదు. రాజమౌళి ఈ సినిమా కోసం ఏకంగా వెయ్యి కోట్లు ఖర్చు చేయబోతున్నారు. ఇప్పటికే ఈ సినిమా కోసం హాలీవుడ్ ప్రముఖ సంస్థలన్నీ కూడా పనిచేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు పద్నాలుగు భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్స్ టార్గెట్ గా ఈ సినిమా తెరకెక్కుతోంది. అయితే ఈ భారీ ప్రాజెక్ట్ గురించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే ఈ cinema title and first glimpse ను నవంబర్ లో విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి నవంబర్ మంత్ ఎప్పుడు వస్తుందని మహేష్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మహేష్ ఫ్యాన్స్ అనే కాదు, సగటు సినీ అభిమాని కూడా. తాజాగా ఈ విషయంపై ఒక న్యూస్ ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే నవంబర్ పదహారున ఈ సినిమా టైటిల్ గ్లిమ్స్ విడుదల చేయబోతున్నారట మేకర్స్. ఈ ఈవెంట్ కూడా హాలీవుడ్ లెవెల్లో భారీ ఎత్తున చేస్తున్నారని టాక్. ఈ ఒక్క ఈవెంట్ తో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా చర్చనీయాంశం కావాలని టీం ప్లాన్ చేస్తున్నారట. త్వరలోనే దీని గురించి అధికారిక ప్రకటన కూడా చేయబోతున్నారట. ఇక ఇండస్ట్రీ నుంచి వినిపిస్తున్నటువంటి టాక్ ప్రకారం మహేష్ రాజమౌళి సినిమాకు వారణాసి అనే టైటిల్ను ఫిక్స్ చేస్తున్నారట. ఈ సినిమాలో మెయిన్ పాయింట్ వారణాసి ప్రాంతం చుట్టూ తిరుగుతూ ఉంటుందట. అలాగే డివోషనల్ ఎలిమెంట్స్ కూడా స్కోప్ ఉంటాయట. అందుకే ఈ సినిమాకు వారణాసి అనే టైటిల్ని ఫిక్స్ చేయాలని చూస్తున్నారట. మరి ఇంత భారీగా జరుగుతున్నటువంటి ఈ సినిమా విడుదల తర్వాత ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.